అప్రమత్తతే ఆయుధం, అవగాహనే ముఖ్యం. వేసవిలో అగ్ని ప్రమాదాలు సంభవించే ఆస్కారం అధికంగా ఉంటుందని, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అప్రమత్తతే ఆయుధమని, అవగాహన ముఖ్యంగా ఉండాలని అగ్నిమాపక సిబ్బంది భాస్కర్ తెలియజేశారు. ఆదివారం పినపాక మండలం ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో గల అగ్నిమాపక కార్యాలయంలో అగ్నిమాపక వారోత్సవాలను ఆదివారం సాయంత్రం 4 గంటలకు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పినపాక ఎంపీడీఓ రామకృష్ణ, ఎంపీఓ వెంకటేశ్వరరావు హాజరయ్యారు. అగ్ని ప్రమాదాలు సంభవిస్తే ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లుతుంది. దీనికి ప్రధాన కారణం ప్రజల్లో అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన లేకపోవడమే అని వారు అన్నారు. ప్రధానంగా వేసవిలో మండే స్వభావం కలిగి ఉన్న వస్తువులను జాగ్రత్తగా ఉంచడం, మంటలను ఆర్పే యంత్రాలను సిద్ధంగా ఉంచుకోవడంతో పాటు పలు అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఏటా ఏప్రిల్ 14 నుంచి 20 వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నారని తెలిపారు.
తోటలు కాలుతున్నాయి. అదేవిధంగా కొన్ని ఫైర్ కాల్స్ మనకి గ్యాస్ ఫైర్ కూడా వస్తున్నాయి. వాటికి ఉపయోగించే పరికరాల ద్వారా అగ్ని ప్రమాదాలను ఆర్పుతూ జనాలు కూడా ఈ అగ్ని ప్రమాదాల గురించి అవగాహన కలిగిస్తూ అన్ని విధాలుగా మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ ఏప్రిల్ 14 నుంచి 20 తారీఖు వరకు అగ్నిమాపక వారోత్సవాలు మరి మా డివిజనల్ ఫైర్ ఆఫీసర్ గారు, ఏడిఎఫ్ఓ సార్ రేమబాబు సార్ గారు, మా స్టేషన్ ఇన్ఛార్జ్ ఎస్ఎఫ్ అయిన మన వెంకటాద్రి సార్ గారు, లీడింగ్ ఫైర్మెన్ భాస్కర్ సార్ గారు.